నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, మన జీవితంలో గ్రహాలు నక్షత్రాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇది అందరికీ తెలిసిందే. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గ్రహాల స్థానాల్లో మార్పులు ఏవైతే వస్తాయో ఆ మార్పులు వ్యక్తి అదృష్టంలో కూడా మార్పులు తెస్తాయని చెప్తారు పెద్దలు. వీటిలో మరీ ముఖ్యంగా సూర్య చంద్ర గ్రహణాలు చాలా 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 ముఖ్యమైనవి. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఖగోళంగా సంభవించే సంఘటనలు అవి. అయితే రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరంలో నాలుగు సార్లు ఈ గ్రహణాలు ఏర్పడుతున్నాయట. వీటిలో రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు ఏర్పడుతున్నాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్య తిథి రోజున సూర్యగ్రహణం ఏర్పడుతుంది. సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఎప్పుడు సంభవిస్తుందో, అది ఎక్కడెక్కడ కనిపిస్తుందో ఒకసారి మనం తెలుసుకుందాం మిత్రులారా. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుందంటే ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు ఏర్పడుతుంది అని తెలుస్తోంది. మొదటి సూర్యగ్రహణం సమయం ఏప్రిల్ ఎనిమిదిన రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుంచి ఒంటి గంట పదిహేను ఇరవై నిమిషాల వరకు ఉంటుందట. అంటే సూర్యగ్రహణం ఏర్పడే మొత్తం సమయము నాలుగున్నర గంటల పాటు ఉంటుంది మిత్రులారా. సో ఇది గమనించాలి. అయితే చైత్రమాసంలోని కృష్ణపక్షం అమావాస్య రోజున సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏర్పడబోతుందన్నమాట. సో గ్రహణ సూతక కాలం ఏప్రిల్ ఎనిమిదిన ఉదయం ఎనిమి తొమ్మిది గంటల పన్నెండు గంటల నిమిషాలకు ప్రారంభమవుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణం సూతకాల కాలం పన్నెండు గంటల ముందు ప్రారంభమవుతుందట. అయితే ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు అని చెప్తున్నారు. దీని కారణంగా ఈ సూతక కాలం అనేది ఏదైతే ఉందో, అంటే పన్నెండు గంటల ముందు ప్రారంభమయ్యే సూతక కాలం మన భారతదేశంలో ఉండదు. సో చింతించాల్సిన అవసరం లేదు. అలాగే ఈ ఇది భారతదేశంలో కనిపించదు కనుక ఈ సూర్యగ్రహణం తూర్పు ఆసియా, ఆస్ట్రేలియా, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, ఉత్తర ధ్రువం, ఉత్తర అమెరికా, నైరుతి యూరప్, దక్షిణ అమెరికా, దక్షిణ ధ్రువం, ఉత్తర ధ్రువంపై కనిపిస్తుంది అని చెప్తున్నారు సైంటిస్టులు. అలాగే మనం కొన్ని నియమాలు ఉన్నాయి మిత్రులారా. సూర్యగ్రహణ సమయంలో ఏమేమి చేయకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. సో అవి ఏంటంటే, సూర్యగ్రహణ సమయంలో ఇంటి నుంచి బయటకు రాకూడదు, అదేవిధంగా సూర్యగ్రహణాన్ని నేరుగా కళ్ళతో చూడకూడదు. ఎందుకంటే ఆ గ్రహణ సమయంలో సూర్యుడిలో అధిక కాంతి వస్తుంది. సో మన కళ్ళు భరించలేవు, మనకు చాలా సమస్యలు ఎదురవుతాయి కనుక నేరుగా చూడకూడదు అంటారు. అలాగే సూర్యగ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటికి వెళ్ళటం పూర్తిగా నిషేధించబడింది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యగ్రహణం గర్భాన్ని ప్రభావితం చేస్తుందట. సో జాగ్రత్తగా ఉండాలి. అలాగే గర్భిణీ స్త్రీలు సూర్యగ్రహణం సమయంలో ఆరు బయటకు అస్సలు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక పోతే అదేవిధంగా సూర్యగ్రహణ సమయంలో కుట్టు పని, అల్లికలు చేయకూడదట. ఈ సూతక కాలంలో గోళ్లను కూడా కత్తిరించకూడదు అని చెప్తున్నారు. ఇంట్లోని పూజ గదిలో ఉన్న దేవుడి విగ్రహాలను కూడా ఆ సమయంలో తాకకూడదు అంటారు. నిజమే, ఎందుకంటే గ్రహణ సమయంలో మీరు గమనించండి, తిరుమల కానీ, మహానంది, శ్రీశైలం, యాదగిరిగుట్ట ఇలాంటి ప్రముఖ క్షేత్రాలన్నీ ఆ గ్రహణ టైంలో మూసేస్తారు. సో మనం ఇంట్లో ఉన్న పూజ గదిలో ఉన్న విగ్రహాలను కూడా తాకకూడదు. అయితే గ్రహణ సమయంలో మనం ఏదైనా మంత్రాలు పఠించవచ్చట, అంటే దైవ ప్రార్థన చేసుకోవచ్చట. సో అది ఇంకా మరింత శక్తివంతంగా పనిచేస్తుందని చెప్తున్నారు. అలాగే గ్రహణ సమయంలో వంటగదికి సంబంధించిన పనులు, వంట చేయడం వంటివి కూడా నిషేధం, వాటిని చేయకూడదని చెప్తున్నారు. సో అయితే మిత్రులారా, ఈ ఈ వివరాలన్నీ ఏవైతే ఉన్నాయో నేను కొంతమంది ప్రముఖులు సూచించిన వాటి నుంచి తీసుకొని మీకు చెప్పడం జరిగింది. సో నమ్మకం ఉన్నవాళ్ళు నమ్మచ్చు, లేని వాళ్ళు అది వారి వారి ఇష్టం. అయితే ఎందుకైనా మంచిది ఏంటంటే గ్రహణ సమయంలో సూర్యుడు చాలా తీక్షణంగా ఉంటాడు. సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు చాలా అంటే మామూలు కంటే అత్యధిక శక్తివంతంగా ఉంటాయి, అత్యధిక వేడి ఉంటుంది కనుక మన పెద్దవాళ్ళు ఏంటంటే దానికి కాస్త ఈ ఈ వేదాంతము అది జోడించి మనకు చెప్తారు. ఎందుకంటే మనం మనం మామూలుగా చెబితే వినం, మనము మామూలుగా ఎవరైనా ఏదైనా చెబితే వినం, దానిని దాన్ని కొట్టిపడేస్తాం, లైట్గా తీసుకుంటాం. అందుకే దానికి కొంత ఆధ్యాత్మికత జోడించి మనకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దేవుడు అనే విషయం మీద మనకు అంతో ఇంతో నమ్మకం ఉంది కనుక మనం వాటిని పాటిస్తాం అన్నది. సో సూర్యగ్రహణ సమయంలో బయట తిరగటం, నేరుగా సూర్యుని చూడటం, అలాగే గర్భిణీ స్త్రీలు రావటం, ఆ కాంతి ప్రభావము ఉంటుంది కాబట్టి సో కొంత జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. అవి పాటించడం వల్ల పెద్ద ఒరిగేది ఏం లేదు. నాలుగు గంటలు ఐదు గంటలు సూర్యగ్రహణం ఉంటుంది. ఉన్నప్పుడు ఆ కాసేపు మనం జాగ్రత్తగా ఉందాం.
ఏమవుతుంది, నేను బయటకు వస్తాను, నేరుగా సూర్యుని చూస్తాను అని ఎందుకు మితండంగా వాదన చేయటం, అలా ప్రవర్తించడం కాదు కదా మిత్రులారా. సో ఏదైనా అందుకనే మన పూర్వీకులు కొన్ని జాగ్రత్త చాలా జాగ్రత్తలు చెప్తారు, మనం వాటిని కొట్టి పడేస్తూ ఉంటాం. ఇప్పుడు ఇంటి ముందు కల్లాపు చల్లేవాళ్ళు పేడతో, ఆవు పేడతోనో ఇంకొక బర్రెల పేడతోనో. అయితే ఏమవుతుంది ఏమవుతుంది చూడండి, దానివల్ల కల్లాపు మన ముంగిట్లో ఉండడం వల్ల విష పురుగులు ఇంట్లోకి రావు. పసుపు రాస్తాం గడపకి. సో ఇవన్నీ విష పురుగులు కానీ ఇంకా క్రిమి కీటకాలు లోపలికి రాకుండా ఉంటాయి. ఆ పసుపులోంచి వచ్చే స్మెల్ అయితేనేమి, ఈ పేడలోంచి వచ్చే స్మెల్ అయితేనేమి, ఈ మన వాతావరణంలో నెలకొని ఉన్న చెడు చేసే క్రిములు ఏవైతే ఉన్నాయో అవి నశించిపోతాయి. సో ఇవన్నీ మనం పాటించాలి. ముగ్గులు వేయటము, చీకట్లోనే తలస్నానాలు చేయటము, ఇవన్నీ ఒక ఒక మంచి కోసం చెప్పిన విషయాలు మిత్రులారా. వాటిని మనం కొట్టి పారేయకూడదు. సో వాటిని పాటిస్తే చాలా మంచిది మనకైనా భావితరాలకైనా. అది మనం చెప్పాలి పిల్లలకి ఇప్పటి నుంచి, ఇలా ఉంటుందమ్మా. ఇప్పుడు వచ్చాయండి కల్లాపు, అవన్నీ ఏదో రెడీమేడ్ దొరుకుతున్నాయి, ఏదో పౌడర్, మరి అది దేంతో తయారు చేస్తారో తెలియదు, ఆ నీళ్ళలో కలపటం, అది పేడ కంటే ఎక్కువగా కలర్ఫుల్గా ఉండటం, చల్లటం, ఇవన్నీ చేస్తున్నారు. సో అంతా మారిపోయింది వ్యవహారం అంతా. గడపలకి కలర్లు వేయడం, పసుపు కలరు, అందులో కుంకుమ బదులు ఎర్ర బొట్లు పెట్టడం, ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకంటే రోజూ చేసుకోవడం ఓపిక ఉండక ఈ బిజీ లైఫ్లో ఏదో వేసి పడేస్తే ఒక ఆరు నెలలు సంవత్సరం పాటు ఉండిపోతాయి ఆ కలర్లు అని. సో అది కాదు కదా,
సో ఇక ఆ రోజు ఆఫర్ నేను వచ్చేసిన ఆఫీస్కి మార్నింగ్ వాళ్ళు పడగానే
కొంతైనా మనం మారాలి ఈ ఆయుర్వేద వైద్యం కానీ ఇంకోటి ఇంకోటి.
పడితే
అయితే నాకు తెలిసి ఈ మధ్యకాలంలో కొంత కొన్ని కొంతమంది పాటిస్తున్నారని తెలుస్తుంది. మంచిదే, మంచి పరిణామం. మన సాంప్రదాయాల్ని మర్చిపోకూడదు కదా. మన పూర్వీకులు మనకిచ్చిన అద్భుతమైన సలహాలు కానీ ఆ అలవాట్లు మనం నేర్చుకోవాలి మిత్రులారా. సో ఈ గ్రహణాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Like చేయండి, Share చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని Comment రూపంలో తెలియజేయండి.
టూ థౌసండ్ దాకా ఇస్తారు.
సో BVR TV అనే నా యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మరిన్ని వీడియోలు అందించడానికి ప్రయత్నిస్తాను. So this is B V R Rao signing off.
వాళ్ళు ఎప్పుడు రెగ్యులర్గా వస్తారు ఇద్దరు వాళ్ళు.